హాయ్, నేను Shailaja. ఈ రోజు మనం జోడిమెట్ల క్రాస్ రోడ్ దగ్గరలోని Venkatapuramలో ఉన్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న H M D A approve layout Anurag university పక్కనే ఉంటుంది. దీన్ని భవ్యశ్రీ హోమ్స్ అంటారు. ఇందులో మీరు ఊహించనంత అందమైన ఇల్లులు అతి తక్కువ ధరలో తీసుకొచ్చాను. ఇందులో నూట పదకొండు గజాల్లో కేవలం ముప్పై ఏడు లక్షల యాభై వేలకే టూ బిహెచ్కే ఇండిపెండెంట్ house కట్టిస్తున్నారు. అన్ని రోడ్స్ కూడా thirty feet road, forty feet roads ఉన్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎలాంటి వారికైనా లోన్స్ సౌకర్యం కల్పిస్తున్నారు. ఎలాంటి ఇన్కమ్ ప్రూఫ్ లేకపోయినా లోన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీని వలన సొంతింటి కల ఉన్న ప్రతి ఒక్కరి కల నెరవేరుతుంది. ఇంకా ఇందులో చిల్డ్రన్స్ కోసం చిల్డ్రన్స్ ప్లే ఏరియా, పార్క్స్, పెద్దవారికి వాకింగ్ ట్రాక్స్, జాగింగ్ ట్రాక్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఓవరాల్ లోపల యాభై లక్షల కంటే తక్కువ ఎక్కడా లేదు. ఇప్పుడు నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, ఇవే అండి ఫ్లాట్స్. ఇవి కాక ఇంకా ఈ వెంచర్ లో చాలా ఫ్లాట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇందులో డెవలప్మెంట్స్ అన్ని చూసారు కదండి, ఫ్లాట్స్ కూడా చూసారు కదా. అలాగే వీళ్ళు house ఎలా కట్టిస్తారు అనేది మీకు మోడల్ house కూడా చూపిస్తాను. వీళ్ళకి చాలా ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. అలాగే వీళ్ళు చాలా నీట్ గా కస్టమర్ తగ్గట్టుగా హౌసెస్ కట్టిస్తున్నారు. వీళ్ళు ఇంకా చాలా అపార్ట్మెంట్స్ హౌసెస్ కట్టారండి. అవన్నీ కూడా మన ఛానల్లో పోస్ట్ చేశాము. చాలా వరకు సేల్స్ అయిపోయినాయి. హౌసెస్ మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా నీట్ గా చాలా స్టాండర్డ్ కడతారండి. దాంట్లో డౌట్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు వీళ్ళు కట్టిన మోడల్ house చూద్దామండి. చూశాక నేను ప్రైస్ Details అలాగే ఇక్కడ సరౌండింగ్ లో ఏమేమి ఉన్నాయో చెప్తాను. ఇప్పుడైతే మోడల్ house చూసేయండి. ఇది పార్కింగ్ ప్లేస్ అండి. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది. ఇది వచ్చేసి వాష్ ఏరియా. మనకు చుట్టూ సెట్ బ్యాక్ తీసుకున్న చూడండి, house చుట్టూ సెట్ బ్యాక్ వస్తుంది. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ చూడండి, ఫాల్ సీలింగ్ చేశారు. అలాగే చూడండి చుట్టూ మొత్తం గ్రానైట్ యూజ్ చేశారండి మొత్తం పార్కింగ్ ప్లేస్ లో కూడా. ఇది వచ్చేసి బోర్ అండి. చూడండి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. ఫ్రేమ్ మొత్తం టేక్ వుడ్ డోర్. చూడండి ఫినిషింగ్ కూడా చాలా బాగా చేశారు నీట్ గా. ఇప్పుడు లోపల చూద్దాం. ఇది వచ్చేసి సిట్టింగ్ ఏరియా అండి. ఇక్కడ మనకు వాల్ డిజైన్ చూడండి చాలా బాగుంది. అలాగే కలర్ఫుల్ ఉంది చూడండి, బ్లూ లో వైట్ లో చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసి హాల్, ఎంత హాల్ అండి. చూడండి చాలా స్పేసెస్ వచ్చింది చూడండి. అలాగే మనకి ఇక్కడ టీవీ యూనిట్, ఇది ఇది వచ్చేసి టీవీ యూనిట్. మనకి ఎంత పెద్ద టీవీ అయినా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. అలాగే చూడండి ఫాల్సింగ్ చాలా బాగా చేశారు. చూడండి కలర్ఫుల్ ఉంది. మనకి ఇక్కడ డైనింగ్ ప్లేస్ అండి. ఇది వచ్చేసి డైనింగ్ ప్లేస్. మనకి ఇక్కడ విండోస్ చూడండి అన్ని యూపీవీసీ విండోస్ ఇచ్చారు. అలాగే చూడండి నెట్ కూడా ఇచ్చారు. ఇక్కడ పూజ రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. చూడండి మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. మనకి ట్రిపుల్ వన్ Squre yards పైన చూడండి చాలా స్పేసెస్ వచ్చింది. సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి వాల్ పైన చూడండి చాలా బాగా చేశారు. అటాచ్ వాష్రూమ్ వచ్చింది. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్. ఇప్పుడు ఇక్కడ లో రూఫ్ ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి లో రూఫ్. మనకి ఇల్లు కూడా చూడండి ఫాల్సింగ్ చాలా బాగా చేశారు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తాను.
దీనికి ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఇది కామన్ వాష్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మరీ చిన్నగా ఏం లేదు, చూడండి స్పేసెస్ గానే ఉంది. అలాగే మనకి ఇక్కడ సెల్ఫ్స్ వచ్చాయి, ఇక్కడ కబోర్డ్ పెట్టుకునే స్పేస్ వచ్చింది. అన్ని రూమ్లలో చూడండి మనకి వాల్ చూడండి చాలా బాగా చేశారు డిజైన్ తోటి. అలాగే మనకి ఫాల్ సీలింగ్ చాలా బాగా చేశారు, చాలా నీట్ కట్టారు. మీరు మోడల్ హౌస్ చూశారు కదా, సేమ్ ఇలానే కట్టిస్తారు. మనకి అవుటర్ రింగ్ రోడ్ అవతలనే హండ్రెడ్ Squre yards కూడా మనకి ఫార్టీ ఫార్టీ ఫైవ్ Lacs లో ఉంది. కాబట్టి మనకి ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్ లోపల మనకి సిటీకి ఇంత దగ్గరలో ఇది చాలా తక్కువ ప్రైస్ అనుకోవచ్చు. Thirty seven point fifty lakhs అయితే ఫిక్స్ ప్రైస్ అండి, నెగోషియబుల్ అయితే కాదు. మనకి చాలా తక్కువ బడ్జెట్ లో ఉందండి. మనకి మార్కెట్ రాకముందుకే చాలా మంది వచ్చి చూస్తున్నారు. చూడండి, మీకు కనిపిస్తున్నారు కదా, చాలా మంది వచ్చి చూస్తున్నారు హౌజెస్ కోసం. ఇక్కడ సరౌండింగ్ చూసినట్లయితే ఈ హౌజెస్ పక్కనే బస్ స్టాప్ ఉందండి. అక్కడికి వెళ్ళాక మీకు బస్ స్టాప్ చూపిస్తాను. అలాగే మన కొర్రెముల విలేజ్ అయితే ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. ఈ వెంచర్ పక్కనే మనకి సిద్ధ విల్లా ప్రాజెక్ట్ ఉందండి, పక్కనే ఉంది. అది వచ్చేసి మనకి ట్వంటీ ఏకర్స్ లో villas కడుతున్నారు. అందులో ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయినాయి అండి, ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. చాలా వరకు అందులో సోల్డ్ అవుట్ అయిపోయినాయి. అది చాలా పెద్ద వెంచరు. అలాగే మనకి అనురాగ యూనివర్సిటీ కూడా చాలా దగ్గరలో ఉంది, ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే. వరంగల్ హైవే జోడిమెట్ల క్రాస్ రోడ్ కూడా టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను కదండి, మనకి జోడిమెట్ల క్రాస్ రోడ్ దగ్గర చాలా డెవలప్మెంట్స్ అవుతున్నాయి, చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అవుతున్నాయి. ఇక్కడ ఏరియా మొత్తం చాలా డెవలప్మెంట్స్ అయినాయి. అంత దగ్గరలో మనకి ఇంత తక్కువ ప్రైస్ అయితే చాలా బెస్ట్ ప్రైస్ అండి. అలాగే మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచారం కూడా ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ ఘట్కేసర్ కూడా మనకి ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. మనకి రొట్టర్డామ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. పక్కన మనకి ఎంజీఆర్ షాపింగ్ మాల్ ఉంది. అయ్యో చెప్పడం మర్చిపోయాను, మనకి ఇక్కడనే పక్కన డిమార్ట్ ఉందండి. మనకి వరంగల్ హైవేకి అయితే చాలా షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్ ఉన్నాయి. ఉప్పల్ మెట్రో స్టేషన్ అయితే ఓన్లీ ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది. Uppal metro station twelve kilometres అనుకోకండి, ఎందుకంటే మనకి నారపల్లి నుంచి ఫ్లైఓవర్ అవుతుంది కాబట్టి అది కంప్లీట్ అయిపోతే మాత్రం మనం తొందరగా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చానండి. లొకేషన్ బాగుంది, ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లోనే ఉంది. కాబట్టి స్క్రీన్ పైన బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళకి Call చేసి మీకు ఇంకా Details ఇస్తారు. అలాగే ఇక్కడ నేను ఇక్కడ లొకేషన్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కూడా Call చేయొచ్చు. ఇప్పటికి కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం ఇంత తక్కువ బడ్జెట్ లో హౌసెస్ తీసుకొచ్చాను కదా, కనీసం ప్లీజ్ ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఇప్పుడైనా వన్ ల్యాక్ కావాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ మీరు చేస్తారని నమ్మకం ఉంది కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలానే సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి హౌసెస్, తక్కువ బడ్జెట్ లో హౌసెస్ చూపించాలని నాకు కూడా అనిపిస్తుంది. కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.